మరో చిన్న టిప్ తోటి మీ ముందుకు వచ్చేసాను. కీర, పెద్ద ఉసిరికాయ, క్యారెట్, బీట్రూట్ అండి. ఎవరికైతే బ్లడ్ లేదు అనుకుంటున్నారో, ఎవరికైతే జుట్టు ఒత్తుగా అవ్వాలి అనుకుంటున్నారో వారి కోసం అండి ఈ జ్యూస్ అనేది. ఇవన్నీ మిక్సీకి పట్టేసి వడగొట్టుకోవాలండి జ్యూస్ని, కాస్తంత వాటర్ పోసుకొని. ఇవి డైలీ తాగడం వల్ల అట్లీస్ట్ 2 నెలలు డైలీ తాగాలి. తాగడం వల్ల బ్లడ్ చక్కగా పట్టుద్దండి, జుట్టు ఒత్తుగా అయిద్ది. ఇదిగోండి, ఇలా ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇదిగోండి, ఇలా జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ, ఇట్లా జల్లెడ పెట్టుకొని ఈ క్యారెట్, బీట్రూటు, పెద్ద ఉసిరికాయ, కీర మూడు కలిపిన జ్యూస్ అండి. ఇట్లా మిక్సీకి వేసేసాను. ఇట్లా చక్కగా వడగొట్టేసుకోవాలండి. దీనిలో ఇలా జ్యూస్ వడగొట్టుకోవాలి. లేడీస్కి బ్లడ్ చాలా అవసరం కదండి, అందుకని పెద్ద గ్లాసుడు పైనే తాగాలండి. ఇది ఒక్కళ్ళకి సరిపోద్ది, లేదంటే ఇద్దరు తాగొచ్చు. డైలీ అయితే తీసుకోండి జ్యూసు. క్యారెట్, బీట్రూట్, పెద్ద ఉసిరికాయ, కీర. కీర ఎందుకంటే చలవ చేయడానికి. ఇదిగోండి, చక్కగా పిల్లలకి మనం ఇలా బాటిల్లో పోసి ఇచ్చామనుకోండి, ఇంట్లో పెద్ద పిల్లలైన ఆడపిల్లలకి, మగ పిల్లలకి వాళ్ళ హెల్త్కి ఎంతో మంచిదండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇంకేమేయద్దు, ఇట్లా నేను చెప్పినట్టు చేసుకోండి జ్యూస్ అనేది. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి కదండి, అందుకని. ఇది మీకు ముందుగా అయినా మార్నింగ్ అయినా మధ్యాహ్నం వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిల్వ ఉంటుందండి, ఈవినింగ్ వరకు కూడా. నెక్స్ట్ డేకి మాత్రం బాగోదండి. ఓకే అండి, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందినో ఎంకరేజ్ చేస్తున్నారు కదా, నన్ను కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి. మరో మంచి టిప్తో మీ ముందుకు వచ్చేస్తాను.